Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. రాధిక వైపే ఒక అద్భుతాన్ని చూసినట్టు కన్నార్పకుండా అలా చూస్తూనే గౌరీ చేతి మీద చేయి వేసి గోకుతూ అవునా అన్నట్టు కళ్లతోనే అడుగుతుంది. హా, నా మిర్చి బేబీ అంటూ రాధిక వైపు తిరిగి చూసి మళ్ళీ వల్లి వైపు తిరిగి చిన్న వైపు కళ్లతోనే సైగ చేసి చూపిస్తూ మెరుపు తీగలాగే ఉంది కదా అని వల్లిని కవ్విస్తున్నాడు. వల్లి తనకున్న చారడేసి కళ్లను గుండ్రంగా తిప్పేస్తూ ఉక్రోషం కూడిన నవ్వుతో మళ్లీ గౌరీని చుట్టేసుకుంటుంది. హా, ఉంది, మెరుపు తీగ కన్నా బాగుంది, నాకస్సలు నచ్చలేదు, కాని నీ పక్కన ఆ మాత్రం ఉండాలి, పైగా నీ సెలక్షన్ కదా, అందుకే ఒప్పుకుంటున్నాను. వల్లి అలాగే గౌరీని పట్టుకుని ఉండి తల మాత్రమే పైకెత్తి గౌరీతో చెప్తుంది. ఇక్కడ గౌరీతో ఇలా మాట్లాడుతూనే వల్లి పాప చిన్న వైపు ఒక్కసారి చూసి చూడనట్టు తల తిప్పకుండా చూసి తన్నడానికి అందుబాటులో దూరంలో ఉన్న చిన్నాని తనకి కుదిరినంత బలంగా గట్టిగా కాలుతో ఒక తన్ను తన్ని ఏమీ ఎరగనట్టు సైలెంట్గా నిలబడిపోయింది. అప్పటిదాకా లక్ష్మితో మాటల్లేని సైగల యుద్ధం చేసుకుంటున్నాడు చిన్న. వల్లి అలా తన్నేసరికి అబ్బా అని అరుస్తూ వంగోని కాలు రుద్దుకుంటూ ఒకరిని ఒకరు కలిసి పట్టుకున్న వల్లిని గౌరీని చూస్తూ, రాక్షసి, ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదే నన్ను గెలక్కుండా అని వల్లిని తిట్టేసుకుంటున్నాడు. ఇది నీకు అంటూ గౌరీని వదిలి వల్లి తన చేతిలోని కర్రల సంచిని గౌరీ చేతిలో పెట్టేస్తుంది. ఇదిగో, ఇది నీకు మాత్రమే, నేను కొత్త వాళ్లకు గాని ముందుగా మెక్కడానికి కూర్చున్న వాళ్లకు గాని తీసుకురాలేదు. ఇటువైపు ఉన్న చిన్నాని వాళ్లకి కాస్త దూరంలో ఉన్న రాధికని ఇద్దరినీ చూస్తూ రాధికకి వినపడాలని మరి కాస్త పెద్దగానే చెప్తుంది. చిన్న గుర్రుమంటూ చూస్తున్నాడు. వల్లి తీసుకొచ్చినవి తనకి తన అక్కకి కాదని తన బావకి మాత్రమే అని చెప్తున్న వల్లి ఉక్రోషాన్ని అసూయని అంచనా వేస్తూ తన చేతికిచ్చిన సంచిని ఒక చేత్తో పట్టుకొని నవ్వుతూ వల్లి తల మీద నిమురుతూ దగ్గరికి తీసుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంటాడు. ఆ క్షణం కళ్ళు మూసుకుని గౌరీ ప్రేమని అనుభూతి చెందుతున్న వల్లి మరొక్కసారి గౌరీని కౌగిలించుకొని కొన్ని క్షణాలకి చేయి చాపి గౌరీ ముందు నుంచుంటుంది. నీకివ్వవలసినవి నీకిచ్చేశాను, నాకివ్వవలసినవి నాకిచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. నువ్వు నీతో పాటు నా గురించి మర్చిపోయి ముందుగా మెక్కడానికి కూర్చున్న వాళ్ళు, నువ్వు ఏరి కోరి తెచ్చుకున్న నీ కొత్త వాళ్ళు వల్లీపాప వల్లీపాప అంటూ నా ముందు రాగాలు తీస్తూ ఈ వల్లీపాప గురించి ఒక్కసారి కూడా ఆలోచించకుండా మీతో కలిసిపోయిన వాళ్ళు సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కలిసి సంతోషంగా ఉండండి. ఎనిమిది కూడా అవ్వకుండానే ఎగురుకుంటూ వచ్చి వాళ్ళ వల్లి తన కోసం ఎదురు చూడకుండా ముందుగానే టిఫిన్ చేయడానికి కూర్చున్నారు అన్న కోపం, రాధికను చూసిన ఉక్రోషం, చిన్న నిర్లక్ష్యంతో వచ్చిన చికాకు అన్నింటినీ కలిపి గౌరీని, గౌరీతో పాటు రాధిక, చిన్న, లక్ష్మి, మొత్తం గౌరీ బ్యాచ్ ఇలా అందర్నీ కలిపి ఆరిందలు పెట్టేస్తుంది. పొలంలో కట్టి నిలబెట్టిన దిష్టిబొమ్మల్లాగా నోరెళ్లబెట్టుకుని వల్లి చేస్తున్న చోద్యం చూస్తూ నిలబడిన చిన్నాని తట్టేసరికి స్పృహలోకొచ్చి పిలిచిన గౌరీ చేతిలో ఉన్న సంచి అందుకొని అప్పటి వరకు వల్లి అన్న మాటలను నెమరు వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చిన్న. అక్కడ జరిగేది అంతా చూస్తున్న రాధికకి వల్లి ఎవరు ఏంటి అని తెలియడం కన్నా ముందు వల్లి కొత్తవాళ్ళు అని పర్టికులర్గా మెన్షన్ చేస్తుంది తన గురించి అని మాత్రం అర్థమవుతోంది. ఉక్రోషంతో ఎర్రబడిన వల్లి ముఖాన్ని చూస్తూ చిరునవ్వుతో భుజం చుట్టూ చేయివేసి లాలించడానికి అన్నట్టు దగ్గరికి తీసుకుంటాడు గౌరీ. ఎందుకే వచ్చావు? రావద్దన్నా కూడా వచ్చింది కాకుండా పొద్దు పొద్దున్నే ఏంటి రగడా? పోయేటప్పుడు నేనే వచ్చేవాణ్ణి కదా. వద్దన్నా వచ్చి బాధ పెట్టడం, ఇంటికి పోయి మళ్ళా గొడవ పడ్డం అవసరమా అని మందలిస్తూనే వాస్తవికతను గుర్తు చేస్తున్నాడు. గౌరీ నొక్కి వక్కాణిస్తూ చెప్తున్న వాటిని వల్లి పట్టించుకోకుండా పక్కకు నెట్టేసి, నా ఇష్టం, వస్తాను, ఏ రాకూడదా? వచ్చే రైట్ నాకు లేదా? ఈ ఇల్లు నాది కాదా? ఇక్కడ నేనే ముందు, వింటున్నారా అంటూ రాధిక వైపు చూస్తూ ఇక్కడా నేనే ముందు అని ఒత్తి పలుకుతూ నా తర్వాతే ఎవ్వరైనా, నన్ను రావద్దనే రైట్ ఎవ్వరికీ లేదు అని తన సహస్రాభినయంతో సర్వ హక్కులు నావే అని దబాయించేస్తుంది. కోపం, ఉక్రోషం, అసూయ ఇలా అన్నింటినీ కలిపి ఉడికించేస్తూ కుతకుతలాడిపోతున్న వల్లిని చూసి ఒక్క పెట్టున నవ్వేస్తున్నాడు గౌరీ. తన మాటలకు నవ్వేస్తున్న గౌరీని చూస్తూ చిరుకోపంగా గౌరీ బుగ్గలు పట్టి లాగేసి, దీనంతటికీ కారణం తనే కదా అంటూ తాను వింటున్న మాటలను బట్టి అక్కడ జరుగుతున్న దాని గురించి అవగాహనకు వస్తున్న రాధిక ముందుకు వెళ్లి నిలబడుతుంది. బ్రైట్ బ్లూ వర్క్ మిర్రర్తో సింపుల్గా డిజైన్ చేసిన light neon pink colour kurta, దానికి మ్యాచ్ అయ్యే విధంగా వేసుకున్న బ్లూ కలర్ లెగిన్ దుపట్టాతో గౌరీ చెప్పటం వలన అల్లకుండా క్లిప్ మాత్రమే పెట్టి వదిలేసిన జుట్టుతో అమాయకత్వంతో కలగలిసిన ముద్దబంతిలా కనిపిస్తుంది. తన ముందు నిలబడి తనని తదేకంగా చూస్తున్న వల్లి తనని ఎందుకు చూస్తుందో అర్థం కాక ఎందుకు ఏమిటి అని అడగలేక తన చున్నీ అంచులను అలాగే గుప్పిటపట్టి ఇప్పటివరకు జరిగిన భామా కలాపంలో విజయబావుట ఎగరవేసిన వల్లీని ఒక్కసారి చూసి ఏమైతే ఏముందిలే అన్న భావంతో రాధిక మిన్నకుండిపోతుంది. వల్లి తన రెండు చేతులు ఫోల్డ్ చేసుకుని అటూ ఇటూ తన బాడీని తిప్పుతూ ఏమీ మాట్లాడకుండా రాధికకి ఎదురుగా నిలబడి అమ్మడిని నిశితంగా గమనిస్తుంది. వల్లి కోసమని తీసుకొచ్చిన బ్యాగ్ని గౌరీ చేతికిస్తూ రాధికని గమనించిన చిన్న, ఓయ్ ఏంటే మా అక్కని భయపెట్టేస్తున్నావా? చూపులతోనే కాల్చేసేలా అలా చూస్తున్నావేంటి అంటూ తన అక్క మీద ప్రేమతో వల్లి చేయి పట్టుకుని పక్కకి లాగేస్తాడు. చిన్న అలా వల్లిని పక్కకి లాగడం ఆలస్యం, నెక్స్ట్ చిన్న పరిస్థితి ఏంటా అన్నట్టు ఆసక్తిగా తిలకిస్తుంది డైనింగ్ టేబుల్కి అవతల పక్కన నిలబడిన లక్ష్మి. పక్కకు లాగి వల్లి చేతిని వదలడం ఆలస్యం, అదే చేతిని వెనక్కి మెలి తిప్పేస్తుంది. ఆ ఆ అని అరుస్తున్న చిన్నాని ముందుకు వంచేసి, ఏంట్రా నేను మీ అక్కని భయపెడుతున్నానా? నేను మీ అక్కని కాల్చేసేలా చూస్తున్నానా? నువ్వు నా చేయి పట్టుకుని లాగేస్తావా? అసలు ఎంత ధైర్యం ఉంటే నా చేయి పట్టుకుంటావు అంటూ అప్పటిదాకా ఎంతో కష్టంగా నిలబెట్టిన ఫ్రస్ట్రేషన్ మొత్తం ఒక్క దెబ్బకి చిన్న వీపు మీద చూపిస్తూ, ఆపవే, నొప్పి పుడుతోంది, నా వీపు పగిలిపోతోంది అని పెద్దగా అరుస్తున్నా వినిపించుకోకుండా ధబ్ ధబ్ అంటూ చరిచేస్తూ చిన్న వీపు మీద బట్టలు ఉతికేస్తుంది వల్లి. అప్పటి వరకు వల్లి అరుపులు మాత్రమే విన్న రాధిక ఇప్పుడు చిన్న మీద వల్లి చేస్తున్న స్వైర విహారం చూసి ఉలిక్కి పడుతుంది. లక్ష్మి అయితే ఫుల్ హ్యాపీ. వల్లి కొట్టే కొట్టుడికి తగ్గట్టు టేబుల్ మీద తాళం కొడుతుంది. ఏయ్ వల్లి, ఆపింకా, చేసిన గోల చాలు అంటూ వల్లి చేతికి బ్యాగ్ అందిస్తాడు గౌరీ. గుడ్లు మిటకరించి మరీ చిన్నాకి వేలు చూపిస్తూ, వస్తావు కదా చెప్తా నీ పని అని వార్నింగ్ ఇచ్చి తన చేతిలోని బ్యాగ్ ఓపెన్ చేసి చూసుకుని నవ్వుతూ గౌరీని చుట్టేసుకుంటుంది. వల్లి, రావద్దు అని చెప్పినప్పుడు వినాలి, ఇంక పో, వచ్చి చాలాసేపయింది అంటూ సీరియస్గా తనని వెళ్ళిపోమని చెప్తున్న గౌరీని చూస్తూ, ఎవ్వరు వద్దన్నా నేనొస్తాను, నన్ను రావద్దని నువ్వు చెప్పొద్దు, నాకు నచ్చదు, ఇది నా ఇల్లు అంటూ అప్పటి వరకు ఉన్న అల్లరితనాన్ని పక్కన పెట్టేసి అభిమానం ఆవేదనతో కూడిన భావంతో గౌరీకి నిక్కచ్చిగా చెప్పేసి వల్లి వెళ్ళిపోతుంది. ఎన్నిసార్లు రావద్దని గౌరీ చెప్పినా ఏదో ఒక కారణం వెతుక్కొని మరీ వల్లి రావడం, గౌరీ రావద్దని చెప్పడం ఆ ఇంట్లో పరిపాటైపోయింది. గౌరీ అన్నా రా, బేగిపోవాలన్నావు కదా అని లక్ష్మి పిలవడంతో వెళ్తున్న వల్లిని చూస్తూ ఆలోచనలో ఉన్న గౌరీ టేబుల్ దగ్గరకొచ్చి కూర్చుంటాడు. చిన్నాకి మాత్రం తన వీపు పగలగొట్టిన నొప్పి కన్నా వెళ్లేటప్పుడు వల్లి చెప్పిన మాటల వల్ల కలిగిన సంతోషమే ఎక్కువగా ఉంది. వల్లి తీసుకొచ్చినవి టేబుల్ మీద సర్దిపెట్టి ఇద్దరికీ అన్నీ వడ్డించి పాయసం ఒకటి మాత్రం ఒక బౌల్లో నిండుగా పెట్టి దానిమీద వేడివేడి నెయ్యి పోసి మరీ గౌరీ ముందు పెడుతుంది. గౌరీకి పాలతో చేసిన స్వీట్స్ అంటే మహా ఇష్టం. తన తల్లి ఎంతో ఇష్టంగా వండి పెట్టేది. అందుకే వాటి మీద గౌరీకి మక్కువ ఎక్కువ.
మిర్చి, ఈరోజు వల్లి పుట్టినరోజు. దానికి వంట రాకపోయినా ఈ ఒక్కరోజు కష్టపడి నా కోసమని పాయసం మాత్రం చేస్తుంది. తిని చూడు ఎట్లా ఉన్నదో అంటూ రాధికకి ముందు తినిపిస్తాడు. ఏమని చెప్పిద్దా అని అలాగే చూస్తున్న గౌరీని చూసి బాగుందండి అని రాధిక చెప్పిన ఒక్క మాటకి నవ్వుకుంటూ రాధికకి తినిపిస్తూ తాను కూడా తింటున్నాడు. ఇక చిన్న కాస్త కష్టంగా గారెలు, పాయసం, పులిహోరలను వాటి రుచికి నాలిక వద్దని మారం చేస్తున్నా ఈ ఒక్కరోజు తప్పదంటూ బలవంతంగా లోపలికి కుక్కేస్తున్నాడు. వల్లికి వంట చేయడం ఇష్టం ఉండదు మిర్చి, అందుకే అంత రుచిగా ఉండవు. కానీ నా కోసమని పట్టుకొచ్చింది కదా, అందుకే ఇష్టంగా తింటా. అట్టాగని నువ్వు కష్టపడి అబద్ధం చెప్పాకల్లా. గౌరీ చెప్పిన మాటలు విన్న రాధిక కాస్త ఇబ్బందిగా నోట్లోది మింగేసి, అదేమీ లేదండి, బాగానే ఉన్నాయి అని మళ్ళీ తన మాటని సమర్థించుకుంటుంది. నీకు చెప్పా కదా మిర్చి, నీ ముఖం అబద్ధాన్ని దాయలేదు. సర్లే, ఎదుటివారి మనసుని కష్టపెట్టడం నీకిష్టం ఉండదు, అందుకే సర్దుకుంటావు. వాణ్ణి చూడు ఎంత కష్టంగా లోపలి కుక్కుతున్నాడో అని చిన్న వైపు చూపిస్తాడు గౌరీ. అక్క, ఈ ఒక్కరోజు రుచితో సంబంధం లేకుండా కష్టంగా అయినా సరే పొట్టలో పడేశానే అనుకో, దానితో ఏ గోలా ఉండదు అని తను కష్టపడి తినడానికి గల కారణం చెప్తున్న చిన్నాని కళ్ళు తిప్పకుండా చూస్తున్న రాధికకి గౌరీ తన చేత్తో పులిహోర నోట్లో పెట్టి, ఇప్పుడు చెప్పు వంటలెలా ఉన్నాయి అని మళ్ళీ అడుగుతాడు. తన నుంచి ఆశించిన సమాధానం వచ్చే వరకు గౌరీ వదలడని అర్థం చేసుకున్న రాధిక, ఆమెకు రాకపోయినా సరే చాలా కష్టపడి మీకోసమని వండి తెచ్చింది కదండి, ఆ కష్టాన్ని గుర్తించి ఇష్టంగా తినడంలో పెద్ద కష్టమేమీ ఉండదండి. అయినా తినేవాటి రుచి వండే చేతిలో ఉండదు, వడ్డించే మనసులో ఉంటుంది అని మా నాన్న చెప్తారండి, అందుకనే బాగుందని చెప్పాను. రాధిక మాటలు ఆమె మనసును అద్దంలా పట్టి చూపిస్తుంటే అక్కడున్న వారంతా ఇష్టంగా అమ్మడిని చూస్తున్నారు. ఆమె మాటల్లోనే చూపుతున్న ఆ ఇష్టం తనకి కావాలి అన్నట్టుగా గౌరీ అమ్మడి కుడి చేతిని అందుకుని తన చెంపకు ఆనించి అలా కళ్ళు మూసుకుంటాడు. మూసిన కన్నుల మాటున తీయగా నవ్వుతున్న తన తల్లి రూపం కనిపిస్తుంది. ప్రేమనంతా ఆమె తన చూపుల్లోనే నింపుకొని తన అమృత హస్తాలతో ప్రేమగా అతని తల నిమురుతుంది. తన తల్లి రూపం కళ్ల ముందు కదలాడుతుంటే ఆమెను దూరం చేసుకున్న అతని మనసు పడే వేదన ద్రవించి అతని కన్నులలో చేరగా, చెమ్మగిల్లిన ఆ కన్నుల నుండి బయటికి తొంగి చూసిన ఆ బాధని రాధిక తదేకంగా చూస్తుంది. గౌరీ కంటతడి పెట్టడం రాధిక మొదటిసారి చూస్తుంది. ఇప్పటి వరకు అరవడం, తిట్టడం, కోప్పట్టం, ఎందుకు నవ్వుతాడో తెలియని విధంగా పిచ్చిగా నవ్వడం, మోహం ఆవహించి కోరిక నిండిన అతను మాట్లాడే మాటలు, అర్థం పర్థం లేకుండా ఉండే అతని ప్రవర్తన, ఇవి మాత్రమే రాధిక ఇప్పటి వరకు గమనించింది.
మొదటిసారి అలా గౌరీ కంటతడి పెట్టడం చూస్తుంటే అది ఎందుకో తెలుసుకోవాలని లేకపోయినా అతని మనసులో కూడా సున్నితత్వం ఉందని అర్థమవుతుంది. గౌరీని అలా చూస్తుంటే రాధిక మనసులో ఒక తెలియని ఆవేదన కలుగుతుంది. కొన్ని క్షణాల గమనం తరువాత నెమ్మదిగా కళ్ళు తెరిచి రాధికని అదే విధంగా చూస్తున్నాడు గౌరీ. అతని మనసులో ఎన్నో ఆశలు, కోరికలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నీ రాధికకి చెప్పాలని అతని మనసు తహతహలాడుతుంది. ఏదో తెలియని భావంతో కళ్ల నిండా చేరిన కన్నీటితో తనని తదేకంగా చూస్తున్న గౌరీని చూసిన ఆ క్షణంలో రాధిక మనసు కలవరపడుతుంది. ఇప్పటి వరకు తను చూసిన వ్యక్తికి ఇప్పుడు తన కళ్ల ముందు ఉన్న వ్యక్తికి సంబంధం లేదు అన్నట్టు ఉంది. అతని కళ్లల్లో తొణికిసలాడుతున్న ఆ భావాలు అతనిలో ఉన్న తెలియని బాధని రాధికకి తెలియజేస్తున్నాయి. అతని బాధ దేనికన్నది తెలియకపోయినా ఎదురుగా ఆ విధంగా ఒక మనిషి బాధపడుతుంటే చూడలేకపోతుంది. గౌరీ పట్టుకుని అతని చెంప మీద పెట్టుకున్న తన చేతిని అతని చెంప వైపు నెమ్మదిగా ప్రెస్ చేస్తుంది. బాధపడొద్దు అనే భావం కళ్ల నిండా నింపుకొని నోరు తెరిచి అదే మాట అతనికి చెప్పడానికి ఎందుకో ఆ క్షణంలో అమ్మడి నోరు పెగలనంటుంది. తనంతట తానుగా తన చెంపను తాకుతున్న రాధిక చేతి స్పర్శకి పరవశించిపోతూ మరోపక్క మరొక్క మారు కళ్ళు మూసుకొని ఇష్టంగా తన మిర్చి నుంచి తనని తాకుతున్న పరిమళాన్ని గుండెల నిండా నింపుకొని అతని చెంప మీద ఉన్న అమ్మడి చేతిని ప్రేమగా ముద్దు పెట్టుకుని వదిలేస్తాడు. టిఫిన్ పూర్తయ్యే వరకు ఇంకొక్క మాట కూడా మాట్లాడడు గౌరీ. జస్ట్ అలా అమ్మడిని చూస్తూ అమ్మడికి తినిపిస్తూ తను కూడా తినేస్తాడు. చిన్న లక్ష్మీలు ఇద్దరూ రాధిక గౌరీలను అలా చూసి తెగ ఆనందపడిపోతున్నారు. కొన్ని క్షణాల పాటు వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి మాటలు లేకుండా సాగిన చూపుల సంభాషణ ఒక అద్భుతంగా కనిపిస్తుంది. రుచి సహించక అప్పటి వరకు కష్టంగా నోటిలో కుక్కిన తిండిని తన అక్కాబావలను చూస్తున్న ఆనందంలో ఆ విషయం మర్చిపోయి గబగబా తినేస్తున్నాడు చిన్న. లక్ష్మి అయితే వాళ్ళిద్దరికీ ఏ దిష్టి తగలకూడదని మనసులోనే అనుకుంటూ సంతోషంగా ఇద్దరి వైపు చేతులు తిప్పి మెటికలు విరుస్తూ దేవుడికి మనసులోనే దండం పెట్టేసుకుంటుంది. వాళ్ళిద్దరినీ ఒక్కటిగా ఉంచు స్వామి అని కోరుకుంటూ. తినడం అయిపోగానే గౌరీ వెళ్లిపోవడంతో డైనింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ సర్దుతుంది. రాధిక సర్దడం చూసి లక్ష్మి గబగబా వచ్చేస్తుంది. వదినా, ఏటైనాది, నువ్వు చేస్తున్నావేంటి, నేనున్నా గదా అని రాధిక చేతిలోనివి తీసేసుకుంటుంది. అది కాదండి లక్ష్మిగారు, గౌరీగారు ఇంటి పని ఆయన పని నన్నే చేయమన్నారు.
నేనే చేస్తానండి అని చెప్పి తిరిగి మళ్ళీ కిచెన్లోకి తీసుకువెళ్లవలసినవన్నీ ఒకదానిలో ఒకటి పెట్టి సర్దుతుంది. రాధిక మాటలకి ఒక్కసారిగా లక్ష్మి విస్తుపోయి చూస్తుంది. చేతిలోని గిన్నెలు తిరిగి టేబుల్ మీద పెట్టేసి ఒక చెయ్యి నడుం మీద మరొక చెయ్యి గడ్డం కింద పెట్టుకుని అలాగే చూస్తూ ఉంది. లక్ష్మిని అలా గమనించినా కూడా రాధిక పట్టించుకోదు. ఎందుకంటే ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక్కొక్కరు ఒక్కో రకమైన వింత ప్రవర్తనతో తనకి కనిపిస్తున్నారు. లక్ష్మి కూడా అంతే. వచ్చిన దగ్గర నుంచి తను చేస్తున్న హడావిడి అంతా ఇంతా కాదు. ముఖ్యంగా తన విషయంలో లక్ష్మీ ప్రవర్తన మరింత వింతగా కనిపిస్తుంది రాధికకి. అందుకే పట్టించుకోకుండా తన మానాన తను పనిచేసుకుంటుంది. మిర్చి ఏం చేస్తున్నావే అనుకుంటూ వచ్చిన గౌరీ రాధిక చేతిలో తిన్న ప్లేట్స్ ఉండటం చూసి వాటిని తీసి లక్ష్మీ చేతికి ఇచ్చేసి పొమ్మంటాడు. రాధికని అక్కడే కూర్చోబెట్టేసి తను తెచ్చిన ఆయింట్మెంట్ అమ్మడి చేతి గాయాలకు రాస్తున్నాడు. నేను పోయాక నువ్వు మళ్ళా రాసుకోవు, అందుకే రాసేసిపోదామని పట్టుకొచ్చా అని అమ్మడి చేతి గాయాలకు ఆయింట్మెంట్ రాస్తూ రాధికను చూస్తున్న గౌరీకి అమ్మడు అతన్ని చూస్తున్న చూపులకు ఏదోలా అనిపించి, నన్ను నన్నేమన్నా అడగాల మిర్చి అని అడుగుతాడు. అవునండి అడగాలి, అడగొచ్చా అని పర్మిషన్ అడుగుతుంది. గౌరీ ఒక్క క్షణం రాధికని అలా చూసి నవ్వేస్తూ, ఏంటో అడుగు మిర్చి, నువ్వు ఏదైనా ఎప్పుడైనా నన్నే అడగాల, అదేంటో అడుగు. అది మా నాన్నగారి గురించండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరేషన్ చెయ్యాలి, అమౌంట్ గురించండి. కళ్ళ నిండా నీళ్లు చేరిపోగా కష్టంగా మాట్లాడుతుంది రాధిక. ఏంటి మిర్చి, నీకు నేను చెప్పా కదా అంతా నేను చూసుకుంటానని, నిన్ను ఆలోచించమా కానీ నమ్మకం లేదా నా మీద? సర్లే, నీకు తెలీదు కదా అందుకే అడుగుతున్నావు. చూడు మిర్చి, నీకు నాన్నైతే నాకు మామ, వదిలేస్తాననుకున్నావా అంటూ రాధిక గడ్డం పుచ్చుకొని అటూ ఇటూ ఊపుతూ నవ్వుతూ, మామకి ఆపరేషన్ అయిపోయినాది మిర్చి, నువ్వస్సలు కంగారు పడమాక సరేనా అని చెప్పేసి చేతిలోని ఆయింట్మెంట్ టేబుల్ మీద పెడతాడు. నాన్నకి ఆపరేషన్ అయిందా? వెంటనే ఎగ్జైట్మెంట్తో అడిగేస్తుంది రాధిక. గౌరీగారు, నిజంగా నిజంగా నాన్నకి ఆపరేషన్ అయిందా? ఎప్పుడైంది? నిజంగా అయిందా అండి? మీరు చెప్తున్నది నిజమేనా? డబ్బులు డబ్బులు ఎవరు కట్టారు? ఆపరేషన్ అయింది అనగానే వచ్చిన ఉద్వేగంతో గౌరీ చేతులు పట్టేసుకుని అలాగే నిలబడిపోయి మాట్లాడేస్తుంది రాధిక. ఇన్ని రోజుల నుంచి అణిచిపెట్టుకున్న తన దుఃఖమంతా ఒక్కసారిగా బయటికి పెళ్ళుబీకి తట్టుకోలేక ఏడ్చేస్తుంది.
గౌరీ వెంటనే లేచి రాధికని తన కౌగిల్లోకి లాగేసుకుని తనని అనునయిస్తూ ఊరడిస్తున్నాడు. చిన్న పిల్లలాగా వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది రాధిక. నిజంగా గౌరీ గారు, నాన్నకు ఆపరేషన్ అయిపోయిందా అండి? ఇంకా నమ్మలేనట్టు ఏడుస్తూనే మళ్ళీ మళ్ళీ గౌరీని అడుగుతూనే ఉంది. పసిబిడ్డను గుండెలకు హత్తుకున్నట్టు రాధికను తన చేతుల మధ్య పొదవి పట్టుకొని అమ్మడి భుజాల మీద నెమ్మదిగా తడుతూ లాలిస్తున్నాడు గౌరీ. మిర్చి అయిపోయిందే, ఏడో మాక, మామ కూడా క్షేమంగా ఉన్నాడు. నువ్వు అనుకున్నట్టు పెద్ద ప్రమాదకరమైనది కూడా కాదు, చిన్న ఆపరేషన్, అంతా బానే ఉంది, ఏడో మాకు, ఊరుకో మిర్చి. రాధికకి తన మాటలతో స్వాంతన కలిగిస్తూ అనునయిస్తున్నాడు. రాధిక తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కాని యాక్సిడెంట్ అయింది మొదలు ఈ రోజు వరకు రావుగారు కళ్ళు తెరిచింది కూడా లేదు. ఇన్ని రోజుల నుంచి తండ్రి ఏమైపోతాడో అన్న భయంతో బిక్కు బిక్కుమంటూ క్షణం ఒక యుగంలాగా గడిపిన రాధికకి ఆ బాధంతా ఒక్కసారిగా చిటికెలో తీసివేసినట్టు ఆమె మనసు తేలికబడిపోయింది. తేలిక పడిపోయిన అమ్మడి మనసులో ఇన్ని రోజుల నుంచి గూడు కట్టుకుపోయిన దుఃఖమంతా ఒక మనిషి తనను ఊరడిస్తున్నాడు అన్న ఆలోచనతో ఏమో, లేదా లేదా తన తండ్రి క్షేమంగా ఉన్నాడు అన్న సంతోషంతోనో ఏమో, లేదా ఇన్ని రోజులు ఒంటరిగా తను భరించిన ఆ బాధంతా ఈ క్షణంలో ఇక లేదు, తీరిపోయింది అన్న ఆనందంతోనో ఏమో, అన్నీ కలిపి ఆపుదామన్నా ఆపలేని విధంగా బయటికి తన్నుకొచ్చేస్తుంది. గౌరీ అలాగే భద్రంగా రాధికని తన కౌగిట్లో పొదువుకొని ఉండిపోయాడు. రాధిక తన బాధంతా తీరిపోయేలా ఏడుస్తూనే ఉంది. ఎంతగా ఏడుస్తున్నావే మిర్చి, ఇప్పుడు ఇంతలా ఏడుస్తున్నావంటే ఇన్ని రోజులు ఎంతలా నువ్వు బాధపడుంటావో. ఎందుకే ఎందుకింకా ముందుగా నా దగ్గరికి రాలేదు? వస్తే బాగుండేది, చాలా బాగుండేది మిర్చి అని గౌరీ కూడా తనలో తాను రాధిక దుఃఖాన్ని భరించలేక తల్లడిల్లిపోతున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత రాధిక నెమ్మదిగా గౌరీని వదిలేసి వెనక్కి జరిగిపోతుంది. I'm sorry అండి, సారీ. నాన్నగారికి అంతా బాగుంది అనేటప్పటికీ కంట్రోల్ చేసుకోలేక సారీ అండి మిమ్మల్ని ఇలా. అమ్మడు గౌరీని తానే కౌగిలించుకున్నాను అనుకుంటుందేమో, అందుకే పాప ఫీలయ్యి సారీ చెప్తుంది. రాధిక కళ్ళు తుడిచి దగ్గరికి తీసుకుని మళ్ళీ కౌగిలించుకుంటాడు గౌరీ. మిర్చి, నీ బాధ ఏదైనా సరే తీర్చాల్సింది నేనేనే, అందుకే నువ్వు సారీ చెప్పుకో. నీ వరకు ఏ బాధ రాకుండా నేను చూసుకుంటా. నా వల్లొచ్చే ఈ ఒక్క బాధ తప్ప ఇంకా ఏది నీ దాకా రాదు. ఒకవేళ నాకు తెలియకుండా ఏదైనా వచ్చినా చెప్పాల్సింది నాకేనే, సరేనా, చెప్తావా? గౌరీ మాటల్లోని మాధుర్యమో లేక మాయాజాలమో లేదా తను ఉన్న ఆ పరిస్థితి ప్రభావమో గౌరీ కౌగిలిలో ఎటువంటి ఇబ్బంది అనిపించడం లేదు. ఆమెకి ఒక రకంగా ప్రశాంతంగా ఉంది. మిర్చి సరేనా, చెప్తావా? సరేనండి, చెప్తాను. పర్వాలేదా, వదలమంటావా? పర్వాలేదండి, వదిలేయండి. మళ్ళీ ఏడవమాక, సరేనా? సరేనండి, ఏడవను. గౌరీ ఇంకాస్త గాఢంగా అమ్మడిని హత్తుకొని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి నెమ్మదిగా అమ్మడిని వదిలేస్తాడు. గౌరీ నుంచి అతను వదలగానే కాస్త దూరం జరిగి నిలబడుతుంది. ఏది ఏమైనా ఎలా జరిగినా చాలా thanks అండి. మా నాన్నగారికి టైంకి ఆపరేషన్ చేయించి ఆయన్ను సేవ్ చేశారు అంటూ తన రెండు చేతులు జోడిస్తూ thanks చెప్తుండగానే ఆ చేతులు పట్టేసుకుంటాడు గౌరీ. ఏంటి మిర్చి, అదొద్దంటే మళ్ళీ ఇదా? చెప్తున్నాను విను మళ్ళా, నీకు నాన్నైతే నాకు మామ. నీకు ఎంత బాధ్యతుందో అంతే బాధ్యత నాకు కూడా ఉంది. అందుకని ఇటువంటివన్నీ పెట్టమాక అంటూ రాధికని దగ్గరికి తీసుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంటాడు. గౌరీ అలా బాధ్యత అనేసరికి రాధికకి మనసులో సూది పెట్టి గుచ్చినట్టు అనిపిస్తుంది. బాధ్యత అని అసలు ఎలా అనగలుగుతున్నారు? నా రెక్కలు విరిచి బలవంతంగా నన్ను బంధించి నా అవసరాన్ని తీర్చటం ఇది బాధ్యత? ఈ అవసరమే కదా నన్ను బందీని చేసింది. ఈ అవసరమే కదా నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఈ అవసరమే కదా గౌరీ గారు నా జీవితంలోకి రావడానికి కారణమైంది. ఈ అవసరమే కదా నన్ను నాకు లేకుండా చేసింది. రాధిక ఆలోచనలు అసలు ఆగడం లేదు. తన మనసు బాధ్యత అని గౌరీ పలికిన ఆ మాటతో కోస్తున్నట్టు అనిపిస్తుంది. తన అవసరానికి ఆసరాగా నిలబడిన తన తండ్రిని బ్రతికించినందుకు గౌరీ గారిని గౌరవించాలా, లేదా తన అవసరాన్ని అడ్డం పెట్టుకుని తన జీవితాన్ని బలి తీసుకున్నందుకు గౌరీ గారిని ద్వేషించాలా? ఏది ఏమైనా నా తండ్రిని కాపాడారు. ఉంటాను అని చెప్పాను. నా అవసరం తెలుసుకున్నారు. ఆయన స్వార్థం చూసుకొని నా అవసరం తీర్చారు. అగ్రిమెంట్ అయింది. నా తండ్రికి ఆపరేషన్ అయింది. దీనిలో బాధ్యత అనేది ఎక్కడుంది? బాధ్యత ఎక్కడుంది? ఎక్కడుంది? మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.